నమస్తే, Leo Devotional స్వాగతం. Numerology ప్రస్తుత రోజుల్లో Numerology అనేది మన జీవితంలో చాలా ప్రభావితం అనేది చూపిస్తుంది. ఈ Numerology విశిష్టత, దాని గొప్పతనం గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ శ్రీమతి Sravanthi గారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే Monika.
Thank you so much madam, me valuable time మాకు ఇచ్చినందుకు.
Welcome.
Madam, నా ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ప్రస్తుత రోజుల్లోన అంటే పెళ్లి చేసుకుంటున్నారు, ఇష్టపడి పెళ్లి చేసుకున్నా సరే డివోర్స్ అనేది చాలా సింపుల్గా తీసుకుంటున్నారు. మీకు తెలిసిందే, మీ దగ్గర కూడా చాలా కేసులు వస్తూనే ఉంటాయి. అసలు ఇట్లా ఎందుకు జరుగుతుంది? దీనికి ఏదైనా పరిష్కార మార్గం ఉందంటారా న్యూమరాలజీలోన?
తప్పకుండా ఉందమ్మా. అంటే వివాహ వ్యవస్థలో మనకి మొదటి నుంచి ఎప్పుడు కూడా మనం చిన్నప్పటి నుంచి విన్నది ఏంటంటే జాతకాల పొంతన అనేది చాలా ఇంపార్టెంట్ మనకి అని చెప్పి చెప్పారు మన వాళ్ళు. అంటే ఇప్పుడు అప్పటి నుంచి జాతకాలు చూస్తూనే ఉన్నారు, కానీ ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నారు. జాతకం పొంతన చేసిన తర్వాతనే మ్యారేజ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే మనం చూసుకుంటూ వస్తుంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో డివోర్స్ అనేది ఆల్మోస్ట్ ఒక ట్రెండ్ అయిపోయిందేమో అని చెప్పుకోవచ్చు. అంటే ఏదో ఒకటి నెలకొకటన్నా కానీ వింటూనే ఉన్నాం, వాళ్ళు తీసుకుంటున్నారనో వీళ్ళు తీసుకుంటున్నారనో, మన రిలేటివ్స్లోనో ఫ్రెండ్స్లోనో ఏదో ఒకటి వింటూనే ఉన్నాం. అయితే దీని ప్రాబ్లం ఏంటి అని అంటే జాతకాలు చూపిస్తున్నారు కానీ వాళ్ళు కలిసిన తర్వాత కూడా డివోర్స్కి ఎందుకు వెళ్తున్నారు అని కనుక నేను వివరంగా చాలా అనాలిసిస్ చేసింది ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్లో కొన్ని ఉండకూడని కాంబినేషన్స్ ఉండడం అనమాట, వాళ్ళ సిగ్నేచర్స్లో ఉండకూడని కాంబినేషన్స్ ఉండడం. మీరు ఇదివరకు చూసారు అని అంటే ఇప్పుడు అమ్మాయి జనరల్గా జాబ్ చేయడం అనేది కొంచెం తక్కువ మా చిన్నప్పుడైతే మాత్రం. అంటే వర్కింగ్ ఉమెన్ అనేది మా ఫ్రెండ్స్లో ఒక టెన్ మెంబర్స్ మేము ఉంటే కనుక అందులో ఒక్కళ్ళు వర్క్ చేసేవాళ్ళు అనమాట. మదర్స్ ఆల్మోస్ట్ ఇంట్లోనే ఉండేవాళ్ళు, హౌస్ వైఫ్స్. సో అంటే నా అనాలిసిస్ చెప్తున్నాను మీకు. అంటే అక్కడ అప్పుడు సిగ్నేచర్స్ చేయడం అవి తక్కువ. ఆ పర్టికులర్ డేట్ ఆఫ్ బర్త్కి వాళ్ళ పేరు ఏదైతే ఉందో సరే ఆ వైబ్రేషన్ వచ్చినా కూడా సిగ్నేచర్ వైబ్రేషన్ తీసుకోవడం అనేది తక్కువ. ఎవరు మదర్ అంతే కదా.
మదర్
సో అలా కామ్గా వెళ్ళిపోయేవేమో జీవితాలు. ఇప్పుడు ఏంటంటే బాగా చదువుకుంటున్నారు, ప్రతిరోజు ఆఫీస్కి వెళ్తారు, ప్రతిరోజు ఏదో ఒక రూపంలో సిగ్నేచర్ అది చేస్తూ ఉంటారు. సో పర్టికులర్ వైబ్రేషన్ వాళ్ళు కూడా తీసుకోవడం అనమాట, నెగిటివ్ వైబ్రేషన్స్. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్స్లో కొన్ని త్రీ సిక్స్ కాంబినేషన్స్ ఉండొచ్చు, వాళ్ళ సిగ్నేచర్లో త్రీ సిక్స్ కాంబినేషన్ ఉండవచ్చు, ఫైవ్ నైన్ కాంబినేషన్స్ ఉండవచ్చు, కొన్ని వన్ అండ్ ఎయిట్ కాంబినేషన్స్ ఉండవచ్చు. కొన్ని కాంబినేషన్స్ ఉండకూడని కాంబినేషన్స్ ఉండడం వల్ల ఇలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే అప్పుడు పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి ఆడవాళ్ళలో చాలా మార్పు రావడం.
ఓకే.
అప్పుడు ఏంటంటే సహనం చాలా ఇంపార్టెంట్, అంటే చాలా సహనంగా ఉండేవాళ్ళు అన్నమాట. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు కొంతమంది అయితే బాగా విపరీతంగా డ్రంక్ చేసి వచ్చేవాళ్ళు, వాళ్ళు ఎలా ఉంటున్నారా అని మేము అనుకునేవాళ్ళం. ఫ్యామిలీ పరంగా వాళ్ళందరూ ఒకలా ఉన్నారు, ఆయన తిట్టినా కొట్టినా మళ్ళీ మార్నింగ్ ఆయన నార్మల్గా ఉండేవాళ్ళు, తెల్లారి మళ్ళీ నైట్ అయిపోయిన తర్వాత ఆయన మళ్ళీ డ్రంక్ చేసి వచ్చి మళ్ళీ కొట్టడం చేయడం, అట్లా అంటే ఓపిక అనేది ఫ్యామిలీ మొత్తానికి ఉండేది అప్పుడు. ఇప్పుడు అట్లా కాదు. అలా అని నేను ఓర్చుకోవాలి, ఏం చేసినా అని భరించాలి అనేది కాదు. అంటే దైనందిన జీవితంలో రాను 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 ఓపిక అనేది కూడా, సహనం అనేది కూడా చాలా తగ్గిపోవడం, చిన్న చిన్న విషయాలకి కోపం రావడం, అంత పెద్ద విషయానికి కూడా అలాంటి బాధలు పడి సహనం పడిన వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న విషయానికి కూడా సహనం లేకపోవడం, అండ్ ప్రతిదీ ఫ్యామిలీస్ న్యూ చిన్న ఫ్యామిలీస్ అయిపోవడం.
ఓకే. ఓకే.
అంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అంటే ఆల్మోస్ట్ భార్య భర్త పిల్లలే ఉండడం, ఇంకా పెద్దవాళ్ళు ఎవరు లేకపోవడం, చిన్న కుటుంబం వల్ల అడ్జస్ట్మెంట్స్ తెలియకపోవడం, మనం దేనికి అడ్జస్ట్ అవ్వాలి దేనికి అడ్జస్ట్ అవ్వకూడదని తెలియకపోవడం, పిల్లల మీద విపరీతమైన ప్రేమ రావడం.
చిన్న కుటుంబం.
ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ చూసారో లేదో ఎక్కువ మనకి మీకు పర్సంటేజ్ ఎంత వచ్చింది అంటే నైంటీ పర్సెంట్లోనే ఉంటున్నారు చాలామంది. మీరు ఇంటర్మీడియట్ చూడండి, టెన్త్ చూడండి, టెన్ అయితే ten of ten, nine point eight, nine point seven common ఈ రోజుల్లో. అంటే అంత బాగా చదువుతున్నారు వాళ్ళు.
ఓకే.
అంత చదువుతున్నారు అని అంటే కేవలం ఇంటిలోనే ఉంటుంది వాళ్ళకంతా కూడా, బయట ప్రపంచం అంటే ఏంటో తెలియదు, అంతే కదా.
హుహుహు. ఓకే.
ప్రపంచం తెలియకుండా పెంచడం అన్నమాట, గారాబంగా పెంచడం. అంటే వీళ్ళు ఇంకొకసారి ఒక్కొక్కటి ఏమవుతుందంటే చైల్డ్ ఒక్కళ్ళే ఉండడం, వీళ్ళకి సింగిల్ చైల్డ్, వాళ్ళ మీద విపరీతమైన ప్రేమ.
అవును.
ఇంటికి పంపించారు ఇంకో ఇంటికంటే అమ్మాయిని ఏమంటున్నారో, మా అబ్బాయిని ఏమి పెడుతుందో లేదో, ఫుడ్ సరిగ్గా పెడుతుందో లేదో, బయట తింటున్నాడో, ఇంట్లో చేస్తుందో లేదో, ఇవన్నీ ఏంటంటే మైక్రో మేనేజ్మెంట్ అనమాట. ప్రతి విషయానికి ప్రతి విషయానికి మేనేజ్మెంట్ చూడడం, అట్లా పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అవ్వడం, ఇలాంటివన్నీ కనపడుతున్నాయి నాకు వచ్చినప్పుడు.
ఓకే.
నేను ఎవరన్నా ఒక అమ్మాయి ఎవరైనా వచ్చిందనుకోండి, డివోర్స్కి రెడీగా ఉన్నా అంటే నేను క్వశ్చన్ అడిగితే వాళ్ళ అమ్మగారు సమాధానం చెప్తుంటారు.
ఓకే. ఓకే.
ఎందుకమ్మా ఆమెను మాట్లాడనివ్వండి అంటే అమ్మాయికి తెలియదండి అంటే, మరి తెలియదు అన్నప్పుడు పెళ్ళి ఎలా చేశారు? పెద్ద విషయం కదా జీవితంలో, చాలా పెద్ద డెసిషన్ అది మ్యారేజ్ అంటే.
కరెక్ట్. కరెక్ట్.
మరి మీకు అంత తెలియదు అన్నప్పుడు అమ్మాయికి పెళ్ళి ఎలా చేశారు? ఇష్టం ఉండొచ్చు, కానీ ఆ ఇష్టము పక్క వాళ్ళ అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేటట్టుగా, అబ్బాయి జీవితాన్ని నాశనం చేసేటట్టుగా ఉండకూడదు. మెయిన్ ఏంటంటే ఈ వైబ్రేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్గా పనిచేస్తున్నాయి.
హుహు.
సరే, వైబ్రేషన్స్ పనిచేసినా కూడా వివాహ వ్యవస్థలో ఎక్కడో ఒక్కడ ఒక్క చిన్న పాజిటివ్ వైబ్రేషన్ హెల్ప్ చేద్దామనే చూస్తుంది. నేచర్ ఎప్పుడు కూడా మంచి చేయాలనే చూస్తుంది కానీ చెడు చేయాలని చూడదు. మన వాళ్ళిద్దరూ ఏదైనా కూర్చొని మాట్లాడుకోవాల్సిన పరిస్థితులు లేకపోవడం, మనం కూడా పెద్దవాళ్ళు కూడా అలాంటి పరిస్థితులు కల్పించినప్పుడు వాళ్ళిద్దరికీ
హుహుహు.
మాట్లాడుకునే ఇది ఉండాలి కంపల్సరీగా, అంతే కదా.
కరెక్ట్.
అలాంటి పరిస్థితులు లేకపోవడం చాలా. ఇప్పుడు చాలామంది నా దగ్గర కోవిడ్ వచ్చిన తర్వాత అయితే ఎక్కువ వింటున్నాను నేను ఈ డివోర్స్ అన్నమాట. స్పేస్ లేదు స్పేస్ లేదు అనుకున్నారు కదా, బోలెడు స్పేస్ ఇచ్చింది ఇప్పుడు కోవిడ్.
<laughs> బాగా చెప్పారు.
ఇంట్లోనే ఉండి ఇంట్లోనే ఉండి ఇంట్లోనే ఉండి దెబ్బలాడుకోవడం అనమాట. అంటే నేను చేస్తున్నాను, నువ్వు చేస్తున్నావు వర్క్, నేను వంట చేయాలా, రోజు బయట నుంచే తెప్పించుకోవాలా, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న గొడవలమ్మా, పెద్దవి లేనే లేవు అసలు. ఆ అమ్మాయి ఏమన్నా నిన్ను హింసిస్తుందా మాటలతో అంటే అట్లాంటిది ఏం లేదండి. మరి ఏమైంది, నీకు ప్రాబ్లం ఏంటి? మాట వినదు, చెప్తే అర్థం చేసుకోదు, ఎవ్రీ సాటర్డే బయటకు వెళ్దాం అంటుంది, నాకు సాటర్డే రోజే ఇంపార్టెంట్ పనులు ఉంటాయి, లేకపోతే నాతో మాట్లాడాడు, ఫ్రెండ్స్తో మాట్లాడినంతగా నాతో మాట్లాడు, ఫోన్లో ఎక్కువగా ఉంటారంటే ఆ ఫోన్లో ఎక్కువగా ఉండడం అనేది కొన్ని ఏళ్ల నుంచి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ టూ ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది అనుకుందాం. నువ్వు కొత్తగా వచ్చావు కదా మ్యారీడ్ లైఫ్లోకి, ఆ ఫోన్ వదలడానికి కొంచెం టైం పడుతుంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే అడ్జస్ట్మెంట్ అయిపోతే ప్రతిదీ ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. అట్లా కాదు, ఇది నాది, నేనే నా మాటే నెగ్గాలి, నా మాట కూడా నెగ్గాలి, అతనితో పాటు నా మాట కూడా నెగ్గాలి, ఆ అమ్మాయితో పాటు నా మాట కూడా నెగ్గాలి అనుకుంటే మాత్రం అది కష్టమే అవుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, మీరు మీరు దెబ్బలాడేసుకొని ఓన్లీ ఇది జాతకాల వల్లే అయ్యింది, Numerology వల్లే అయ్యింది అనుకోవడము చాలా పెద్ద మిస్టేక్ అవుతుంది మన లైఫ్లో. ఇప్పుడు సరే ఇతనితో నీకు వీళ్ళతో ఈ అమ్మాయితో ఒక అమ్మాయితో నీకు పడలేదు అనుకుందాం ఎగ్జాంపుల్, నెక్స్ట్ వచ్చే అమ్మాయితో పడుతుందా? అప్పుడు వైబ్రేషన్ ఎట్లా, అప్పుడు కూడా వైబ్రేషన్ నీకు కుదరకపోతే కష్టం కదా. సో ఉన్న వాళ్ళతో మంచిగా చేసుకోవడం. ఇంకోటి పెద్దవాళ్ళకి నేనేం చెప్తాను అంటే, మ్యారేజ్ చేసేటప్పుడు మీరు ఎట్లా అయితే జా ఆస్ట్రాలజీకి చూపిస్తున్నారో Numerology కి కూడా ఒకసారి చూపించండి. అట్లాంటి ఏమైనా ఇంకా జాతకాలను కలిసిన తర్వాత కూడా Numerology లో ఏమన్నా ఇంకా ఏమన్నా ఉంటే కనుక అవి కూడా రెక్టిఫై చేయించుకోవడం మంచిది ఒకటి. అది కాకుండా Marriage Dates ఒకటి, నాలుగో తారీఖు, ఏడో తారీఖు, పదహారో తారీఖు ఇట్లా ఫోర్ అండ్ సెవెన్ కాంబినేషన్స్ వచ్చిన డేట్స్లో చేయొద్దు మ్యారేజ్ అని చెప్తాను నేను, అది వద్దు అనే చెప్తాను నేను. సో అలాంటి ఫోర్ అండ్ సెవెన్ మీరు చూడండి, ఎవరైనా కూడా సెవెంత్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ఫోర్త్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు ఆల్మోస్ట్ దెబ్బలాడుకుంటుంటారు, లేకపోతే డివోర్స్కి వెళ్తూ ఉంటారు. సో అలాంటివి మనం అవాయిడ్ చేయాలన్నమాట.
Four and seven.
Four seven marriage డేట్స్కి అవాయిడ్ చేయాలి. ఫోర్ అంటే మీకు ట్వంటీ టూ కూడా ఫోర్ కిందకి వస్తుంది, థర్టీన్ కూడా ఫోర్ కిందకి వస్తుంది. సో ఆ వైబ్రే ఆ ఫోర్ సెవెన్ కాంబినేషన్స్ ఉన్న డేట్స్ని చేయకండి. ప్లస్ ఈ జాతకాలు చూయించేటప్పుడే Numerology లో కూడా చూపించి ఏమైనా సిగ్నేచర్స్లో ఏమన్నా ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్స్లో ఏమన్నా కొన్ని ఏమన్నా ఉన్నాయా అనేది కూడా ఇంపార్టెంట్గా చూయించుకోవడం మంచిది అని నేను చెప్తాను. అలాగే అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక జీవితంలో మనం కొత్త జీవిత భాగస్వామిని మనం ఎంటర్ చేస్తున్నప్పుడు, మనం జీవితంలోకి ఎంటర్ చేసుకుంటున్నప్పుడు ఆయన అబ్బాయి జీవితంలోకే కాదు, అమ్మాయి జీవితంలోకే కాదు, వీళ్ళ ఫ్యామిలీస్ కూడా ఒక ఫ్యామిలీ ఒక ఫ్యామిలీ కొత్త వాళ్ళే కదా.
అవును.
సో వాళ్ళ అలవాట్లు ఏంటని వాళ్ళ గుణగణాలు ఏమున్నా కానీ కొంచెం అడ్జస్ట్ అయ్యి ముందుకు వెళ్ళిపోతే అసలు ఈ డివోర్స్ అనేది ఇంతకు ముందులాగా ఎప్పుడో ఒకసారి వినాలని నా కోరిక. అసలు వినకుండా ఉండాలంటే ఇంకా మంచిదే, కానీ ఇంత ఫ్రీక్వెంట్గా వినకూడదని నేను భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను.
చూశారు కదండి, ఏ డేట్స్లో పెళ్లి చేసుకుంటే విడిపోకుండా ఉంటారో. ఈ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కిందన కామెంట్ సెక్షన్లోన మాకు మెసేజ్ చేయండి. ఒకవేళ మీరు మేడం తోటి డైరెక్ట్గా మాట్లాడాలి అనుకుంటే ఆల్రెడీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్తో మీరు సంప్రదించవచ్చు. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.